ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ రెండవ తేదీన మంగళవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ సమయంలో ఈ రాశి వారికి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, ఈ సమయంలో వీరికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే వీరికి మంచి ఫలితాలు అయితే వస్తాయి, వీరి జీవితంలో సానుకూల ఫలితాలు ప్రతికూల ఫలితాలు అయితే ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు. కానీ మీ యొక్క సమస్యలన్నీ తీరక కూడా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారి యొక్క గురువు గారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలు అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్న స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే గనక, ఇక ఈ యొక్క రాశి వారు వ్యక్తిగతంగా అయితే చాలా మంచివారు. వీరి యొక్క ఆ మంచితనం వల్ల ఏంటంటే వీరికి శని ప్రభావం అనేది తగ్గి చాలా వరకు కూడా సమస్యల సంఖ్య అనేది తగ్గింది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. జనం అనుకుంటూ ఉంటారు శని అంటే ఏదో ఇది బాధల కోసం మనకేదో నష్టం చేసి వెళ్ళటానికి కష్టాలను తెచ్చిపెట్టుకోవడానికి అయితే వచ్చిందని చెప్పేసి చాలామంది కూడా శనిదేవుని అయితే తిట్టుకుంటూ ఉంటారు. కానీ నిజానికి చెప్పాలంటే శనిదేవుడు చాలా మంచివారు. ఎవరికైనా చెడ్డ బుద్ధి ఉన్న వాళ్ళకి, ఎదుటి వారి చెడు కోరుకునే వాళ్ళకి, జనం ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు కలగాలి అని అనుకుంటూ ఉంటారు చూడండి, అలాంటి వారికి తప్పక ఇబ్బందులనైతే గురి చేస్తాడు. కాబట్టి కలలోనైనా సరే మనం ఎవరిని చెడు కూడా కోరుకోకూడదు. మనం ఎప్పుడు కూడా అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి ఎప్పుడైతే మనం అనుకుంటూ ఉంటామో అలాంటి వాళ్ళని శనిదేవుడు కూడా తప్పక ఆశీర్వాదిస్తూ ఉంటాడు. అలా కాకుండా ఎప్పుడు కూడా ఈర్ష్యలు, కుళ్ళు, కుతంత్రాలు, అసూయలతో, ద్వేషంతో ఉంటే చాలా వరకు కూడా సమాజం నిండిపోయింది.
ఇలా శనిదేవుడు అంటే వారి మీద ఆగ్రహం అయితే చూపిస్తూ ఉంటాడు. అలాంటి వాళ్ళకి ఏదైనా శిక్ష వేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏమిటంటే గనక ఈ రాశి వారికి ఇలాంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అసలు లేకుండా ఉండవని చెప్పేసి నేను అనను. ఏ మనిషికైనా సరే భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా కొంచెమైనా స్వార్థం, ఈర్ష్య, ఆశ ఇలాంటివైతే ఉంటాయి, ఉండాలి కూడా. కానీ ఎదుటి వారికి ఎప్పుడు కూడా దెబ్బ తినాలి, ఎదుటి వారి నాశనం అయిపోవాలి, వాళ్ళు చెడిపోవాలని చెప్పేసి ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా కలలో కూడా వీరి మనసులో కూడా వీరు అస్సలు అనుకోరని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి శని ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గి ఆ శనిదేవుడి యొక్క ఆశీర్వాదం వల్ల వీరి జీవితంలో సమస్యల సంఖ్య అనేది పూర్తిగా తగ్గిందని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు మంచి శుభవార్తలు వినేటువంటి అవకాశాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. మనం ఇప్పుడు కొంతమందిని మనం చూసుకున్నట్లయితే గనక చాలా పెద్ద కోటీశ్వర్లు ఉంటారు. కానీ ఎవరికైనా దానం చేయాలి అంటే వారికి అస్సలు మనసు అనేది రాదు. పెద్ద కోట్లు ఉంటాయి, పెద్ద పెద్ద కార్లలో తిరుగుతూ ఉంటారు. కానీ వారి చేతుల్లో ఎవరికైనా ఒక రూపాయి దానం చేయాలన్నా కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. కానీ రాశివారు ఏంటంటే వారికి ఉన్నా లేకపోయినా వారికి ఉన్న దాంట్లో దానం చేస్తూ ఉంటారు. అలాగే మితిమీరిన దానం కూడా మనకు పనికిరాదు. మితిమీరిన దానం చేయమని చెప్పేసి దేవుడు అంతటి వాడైతే చెప్పలేడు. తనకు మాలిన ధర్మం పనికిరాదు అని చెప్పేసి మనకు పెద్ద పెద్ద మహానుభావులే చెప్పడం అనేది జరిగింది. అలా కుంభరాశి వారు ఏంటంటే వారికి ఉన్న దాంట్లో ఎవరికైనా సరే కాస్త సహాయం చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకు వంద రూపాయలు ఉన్నాయనుకోండి, దాంట్లో పది రూపాయల లేదా ఐదు రూపాయల దానం ఇవ్వటం అనేది వారికైతే తెలుసు అని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి దాన ధర్మాలు చేయటం వల్ల శనీశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది వీరికి పుష్కలంగా అయితే లభిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం మనం చేసుకున్నట్లయితే గనక ఇక ఈ యొక్క రాశి వారికి మీ కుటుంబ సభ్యుల నుండి కానీ లేదా మీ యొక్క స్నేహితుల నుండి కానీ మీ ఖచ్చితంగా సపోర్ట్ అనేది ఈరోజు మీకు లభిస్తుంది. వారి యొక్క సపోర్టుతో మీరు ఖచ్చితంగా ఆ పని పూర్తి చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగం కోసం చాలా కాలంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఖచ్చితంగా మంచి అవకాశం అనేది వారి ముందుకైతే రాబోతుంది. ఈ అవకాశం భగవంతుడు మీకైతే ఇచ్చాడు. ఈ అవకాశం అన్ని విషయాల్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ సర్టిఫికేషన్ పొందే విధంగా అయితే ఉండవచ్చు. ఇక ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అనుభవజ్ఞుల సలహా అయితే తీసుకోవడం చాలా అయితే మంచిది. భవిష్యత్తులో కూడా ఈ యొక్క ఉద్యోగ అవకాశం వల్ల మీకు మేలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం కూడా ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. మీరు బయటకు వెళ్ళినప్పుడు కావచ్చు లేదా అనుకోకుండా ఫోన్ కాల్ రూపంలో కానీ లేదా ఇతర వ్యక్తుల ద్వారా కానీ ఒక నూతన వ్యక్తి పరిచయం అయితే ఏర్పడుతుంది. ఆ పరిచయం అతి త్వరలో స్నేహంగా మారే అవకాశాలు కూడా ఈ కుంభరాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. వారి స్నేహ బంధం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం అయితే మీరు మాట్లాడుతున్న సమయంలో మీ కెరియర్కి సంబంధించింది కానీ లేదా మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారానికి సంబంధించి కానీ కొన్ని ముఖ్యమైన విషయాలను వారి మాటల ద్వారా మీరు అర్థమైతే చేసుకుంటూ ఉంటారు. వారి మాటల ద్వారా మీకు చక్కటి గైడెన్స్ అనేది కూడా లభిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో ఊహించినటువంటి మార్పులు అయితే జరగబోతున్నాయి. ఇక ఈ సమయంలో మీరు ఏదైతే మీ యొక్క కోరిక అనేది ఈ సమయంలో అయితే ఖచ్చితంగా నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ డిసెంబర్ రెండవ తేదీన మంగళవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఒక శుభవార్త రావడం, లేదా మీరు ఎప్పుడు కూడా ఊహించినటువంటి ఆకస్మిక ధనలాభం రావటం, లేదా ఊహించినటువంటి ఒక సంఘటన అనేది కూడా జరగబోతుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి శనీశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది జరగడం వల్ల ఇలాంటి అద్భుత శుభవార్తలు రావడం, లేదా మీరు ఊహించినటువంటి ఒక వార్త రావటం, ఏదో సంఘటన అనేది మీ జీవితంలో ఈ సమయంలో అయితే జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. మీరే నమ్మలేకపోతూ ఉంటారు, అంత ఆశ్చర్యపోతూ ఉంటారు. కనుక ఈ కుంభరాశి వారికి అయితే ఈ రోజున గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయి. అలాగే శనీశ్వరుడి ఆశీర్వాదంతో మంచి లా ఆస్తి లాభాలు అలాగే మంచి అయితే జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికైతే దాయగుణ దయగుణం దానగుణం అయితే చాలా ఉంటుంది. అలాగే ఇతరులకు మంచి చేయాలని మంచి క్యారెక్టర్ అనేది వీరికైతే చాలా ఉంటుంది. కాబట్టి అలాంటి వారికైతే ఈ యొక్క రోజునైతే అద్భుతమైన గ్రహాలు కూడా చాలా అద్భుతంగా ఉండటం వల్ల మంచి ఫలితాలు అయితే వీరు పొందుతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క కుంభరాశి వారికి డిసెంబర్ రెండవ తేదీన మంగళవారం రోజున అయితే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత
కనుక ఈ కుంభరాశి వారు ఎక్కడున్న వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామైతే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మాత్రం మర్చిపోకండి.